తిరిగి రా. నీవు తిరిగి వస్తే నీ కోసము విమోచకుడు నిన్ను విమోచించడానికి, నీ మష్టును మరలా నిర్మలము చేయడానికి విమోచకుడు సిద్ధంగా ఉన్నాడండి యేసుక్రీస్తు. దయచేసి అపవిత్రమైన ఆరాధన, మష్టు కలిగి ఉన్న భక్తిని, నామకార్థమైన స్థితిని దయచేసి వదిలేసేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇటువంటి వేషధారపు బ్రతుకు, భక్తి అర్పణలు చేసే కంటే క్రీస్తు ఎరగని అవిశ్వాసిగా పిలవడం మేలంటండి. మనం ఏదో నాలుగైదు నీతి కార్యాలు చేసి వాళ్ళకంటే ఒక మెట్టు పైన ఉన్నామన్న ఫీలింగ్తో ఉంటామేమో కానీ వద్దు అంటున్నాడు. నువ్వు చెయ్యకపోవడమే మంచిది అంటున్నాడు. వాళ్ళు దయచేసి మనం ఇచ్చే అర్పణ యథార్థంగా ఇద్దామండి. నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా చెవులు కళ్ళు నేను మూసేసుకుంటాను అంటున్నాడు. నువ్వు రూపాయి ఇచ్చినా దాన్ని నిర్మలంగా నేను చూస్తున్నాను అంటున్నాడు. ఇచ్చేది, చేసేది, భక్తి ఏమి చేసినా, ఏ ఒకరితో మాట్లాడినా, ఏం భక్తి చేసినా మస్టు లేని భక్తి చేద్దామండి. ఎందుకంటే ఆయన అసహ్యించుకుంటున్నాడు. మనము నీతి అనుకుంటున్న ఆ మస్టుని, మనము అర్పణ అనుకుంటున్న ఆ ఆరాధనను ఆయన మస్టు అంటున్నాడు.